మీ అందరికీ, చిచి, మీ ఇద్దరికి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు.
<laughs>
మీకు కూడా.
Thank you, మీకు కూడా.
Thank you, thank you. మొత్తానికి ఒక 2 సంవత్సరాల హార్డ్ వర్క్ లేదా అంతకన్నా ఎక్కువే అయ్యి ఉంటుంది, what ever, అదంతా కూడా ఫలించేటువంటి రోజు దగ్గరలో ఉంది.
ఎస్,
జనవరి 14వ తారీఖున సినిమా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకు అంటే I think it is just like ఒక బేబీ డెలివరీ. ఆ మదర్కి ఎన్ని పెయిన్స్ ఉన్నా ఫైనలీ ఆ బేబీ హెల్తీగా పుట్టిన తర్వాత అలా చూసుకోగానే,
ఫుల్ నొప్పుల్లో ఉన్నాం మేము, బాగా పెయిన్స్లోనే ఉన్నాం మేమంతా.
అవునా, ఇలా చూసుకోగానే అసలు మొత్తం ఫుల్ మాయమైపోతుంది అనమాట.
<laughs>
అలాగే మనకి చాలా బాగుంది అని అందరూ అంటున్నారు అనే ఆ ఒక్క జోష్ ఉంది చూసారా, ఆ జోష్లో ఇవాళ కూర్చుంటున్నారు మీరు, అంతే.
Yes,
Okay, so Meenakshi, Naveen energy levels గురించి నేను విడిగా చెప్పక్కర్లేదు.
Correct correct.
నవీన్, నేను నవీన్ ఇంచుమించు సేమ్ మాట్లాడుతూ ఉంటాం, సేమ్ ఎనర్జీ
సేమ్ ఆల్మోస్ట్.
<laughs>
లెవెల్స్ కాబట్టి మీరు మ్యాచ్ చేయడానికి ఏమైనా స్పెషల్ డ్రింక్స్ లాంటివి తీసుకోవాల్సి వచ్చిందా?
అది ప్రతిరోజు నేను ఒక వన్ ఎనర్జీ షాట్ చేసి I start my day Red Bull తాగేసి నా షూటింగ్ డే స్టార్ట్ వస్తుంది.
ఒక red bull.
చేస్తారు.
అవును చేస్తాను, ఎందుకంటే లేకపోతే చాలా కష్టం అండి.
Okay,
నా ఎనర్జీ కొంచెం ఒక లెవెల్ ఉంది అండ్ నవీన్ ఎనర్జీ అది డబుల్ that energy. So అది Match అది రాజు ఎనర్జీ కొంచెం ఇంకా ఎక్కువ ఉంది.
I know. Bhupathi Raju.
అవును, సో అది మ్యాచ్ చేయడానికి కూడా చారుకి చాలా కష్టం, కానీ ట్రై చేస్తుంది, నేను కూడా ట్రై చేశాను. And but whatever said and done, ఆ ఎనర్జీ మీరు సినిమాలో సీన్స్లో చూస్తే you will get that energy and hype and fun.
Yes yes.
So అది డెఫినెట్గా అవసరం ఉంది and correct, exact correct amount if nothing.
పైగా పండక్కి మాకు కావాల్సింది ఏంటి? మంచి ఎంటర్టైన్మెంట్ సినిమాలు కావాలి.
Exactly.
Audience అందరూ ఆవురావురమంటూ వెయిట్ చేస్తూ ఉంటారు, ఇలాగే పిండి వంటల్లాగా. అలా ఒక మంచి సినిమా పడింది అనుకోండి, హ్యాపీగా నవ్వుకున్నామా ఇంటికి వచ్చామా అన్నట్టే ఉండాలి. అండ్ నవీన్ నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం, because agent Sai Srinivas Athreya, అలాగే జాతిరత్నాలు, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి, అండ్ ఇప్పుడు ఇది. సో ఏజెంట్ టు జాతిరత్నాలు శ్రీకాంత్ నుంచి భూపతిరాజు, ఈ 3 డిఫరెంట్ స్లాంగ్స్ కూడా ఉన్నాయి కదా.
అవును ఉన్నాయి, అవును.
ఏజెంట్ ఒక్క లైన్ చెప్పండి మాకు. ఏజెంట్, మీరు ఇప్పుడు ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ
ఏజెంట్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా నెల్లూరు యాక్సెంట్ ఉండేది.
బుక్స్
ఏంటంటే ఏం చేస్తా ఉండవాడా, లీలామహల్ థియేటర్ మూసేసి వారం అయితే ఉండదు, ఆడ కూర్చొని సినిమా చూస్తూ ఉండవా?
చూస్తా ఉంటాను.
అక్కడ అటు వచ్చి డిటెక్టివ్ ఏజెన్సీ, FBI world famous తెలీదా?
ఆడ మీది ఏదో ఏజెన్సీ ఉంది, ఏం ఏజెన్సీ? ఏం FBI? అమెరికాలో కదా.
నెల్లూరు గాంధీ బొమ్మ దగ్గర ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ ఏ ఊరని అడిగితే ఏ ఊరని చెప్తారు అనేది ఆ వరల్డ్. అక్కడి నుంచి ఎప్పుడైతే జోగిపేట శ్రీకాంత్కి వచ్చామో, ఏమంటారు మన ప్రాపర్ సంగారెడ్డి జోగిపేట స్లాంగ్కి వచ్చేసాం. ఎడబోతున్నావురా, నేను రాను కదా. అరే అర్థం చేసుకోరా మామ, అలాగే జర అర్థం చేసుకోరా, నాకు పైసలు టైట్ అయినాయి జరా. ఆడే ఏం చేస్తా, రింగ్ అమ్మేస్తావే, రింగ్ అమ్మేస్తాము, నువ్వు వచ్చినావంటే చైన్ కూడా అమ్మేసిన.
ఇట్లా పైసలు టైట్ అయితే ఏం చేస్తావు మామా?
సో అట్లా అటు సైడ్ అంతా ఏంటంటే కొంచెం ఇట్లా రా, అవునే, అబ్బాయిలు కూడా అవునే అన్నాడు, అవునే పోయినావా చూసినావా అది.
అవునే,
సో ఆ వరల్డ్ నుంచి అట్లా వచ్చాను.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసరికి ఇంకా ప్రాపర్ రాజుగారండి భోజనం చేశారండి, ఏమండి భోజనం చేశారా, పండ వంటలు నచ్చే, అయ్యి బాబు ఏంటంటే ఇప్పుడు మా వంటలు తినంటారేంటి.
ఏంటి ఏంటి మా వంటలన్నీ మీకు నచ్చాయండి? అంటే రాజుగారు బాగా కడుపు నిండిపోయిందండి బాబు.
సో అది ఆ వరల్డ్. సో ఆ వరల్డ్లోకి వచ్చేసరికి డెఫినెట్గా ఒక క్యారెక్టర్ డిఫరెన్స్ అయితే ఉంటుంది.
Yes yes.
and చాలా చాలా అంటే పండక్కి మీరు అన్నట్టు ఒక ఎనర్జీ, వైబ్, లాఫ్టర్, కంటిన్యూస్గా నవ్వుకోవాలి, ఆ ఎనర్జీ ఫీల్ అవ్వాలని. అంటే కొన్ని సినిమాలు ఉంటాయి ఏంటంటే క్రౌడ్తో చూస్తే ఆ యూఫోరియా వేరే ఉంటుంది. అనగనగా ఒక రాజు అనేది ఆ పండగ సినిమా, ఒక crowd.
అంటే Jathiratnalu అలాగే ఎంజాయ్ చేసాం.
Correct
Covid తర్వాత అలా థియేటర్స్కి వెళ్ళి అందరం లోపల లోపల ఉండి సడన్గా జనాలందరూ నవ్వుతుంటే ఇది కదా, ఏ నువ్వు నవ్వుతున్నావు నేను నవ్వుతున్నాను అని we were celebrating life actually with Jathiratnalu.
correct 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 correct. Miss షెట్టీలో నాకు యాక్చువల్గా చాలామంది చెప్పారు అనమాట, ఇది చాలా మల్టీప్లెక్స్ సినిమా లాగా నీష్గా క్లాస్ ఆడియన్స్కి లాగా ఉంది, కొంచెం మాస్లోకి దిగు అని. సో ఇదేంటంటే ఒక రెండు క్లాసు ప్లస్ మాస్ ఇద్దరు ఎంజాయ్ చేసే విధంగా వచ్చిన కథ అనగనగా ఒక రాజు.
Very good. ఇదే మాట మీద ఒక పూతరేకు తీసుకోండి.
Thank you so much.
అయ్యో,
చాలా very nice agent Sai Srinivas Athreya.
Thank you, thank you.
And అలాగే మేడం, మిమ్మల్ని అప్పుడు నేను మిస్ ఇండియా అప్పుడు కలవలేకపోయాను, ఇప్పుడు కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది.
అది thank you.
అప్పుడు కలిసి ఉంటే స్వీట్ ఇచ్చేదాన్ని.
అవును.
కానీ మిస్ ఇండియా పోటీలో గెలవడం అనేది చిన్న విషయం కాదు నవీన్. అసలు ఎంత టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. ఆ రోజులు అంటే మీ కాంపిటీషన్, ప్రిపరేషన్, ఆ రోజుల నుంచి ఏదైనా one memory that you want to share?
Actually నిజంగా నాకు చాలా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అండి. ఎందుకంటే నేను నా రియల్ లైఫ్లో వెరీ టాంబోయిష్. సో అప్పుడు హీల్స్ వేసుకుని ఒక వేలో వాక్ చేయాలని, మేకప్ అంటే తెలియాలి, హెయిర్ అండ్ మేకప్, నాకు అసలు ఏమీ ఐడియా లేదు ఎలా అది మేనేజ్ చేయాలని. సో నేను జస్ట్ my most original వర్షన్కి నా కాలేజ్ టైంలో I just knew kajal and lip gloss అంతే. సో అది వేసుకొని I went for my pageant అది auditions and I just got selected, and తర్వాత it happened.
Auditions. Oh
So I feel like sometimes no, it's good to not know anything. ఎందుకంటే one of the reasons they selected me was they told me you looked different because you were not like those others. Everybody ఒక ప్రోటోటైప్లో తయారై they were all a part of it.
oh programmed.
Yes, so I was different. So in a way, me not knowing it worked in my favor, and I think that's the best thing. Sometimes you should just be yourself.
Great.
Walking నేర్పించారు అక్కడ మిస్ ఇండియా
అవును, అంటే నా హైట్లో 5'8" హైట్కి I never wore heels.
అవును.
Why will I wear heels? కానీ అక్కడ you to wear 6 inches and you to walk like as if you're flying ఒక వేలో.
ప్యాజెంట్లో లాస్ట్ రౌండ్ క్వశ్చన్ ఏముండేది?
Correct. I wanted to ask the same thing.
ఏమంటాడు?
Yeah.
That was
అందరిని అడుగుతారు అది.
in Miss India, they asked me, "Oh, what is a better teacher, success or failure?" And I answered failure. Because if you have success, you'll never understand what is the meaning of success, or success will mean nothing if you've never experienced failure. Something like that. I don't remember exactly, but it was more in that space.
Failure teaches you much more than success teaches you.
Yes, and also you learn to appreciate what success means in that way.
That was your winner answer?
Yes.
Wow, amazing.
<laughs>
And దాంతో పాటుగానే మీరు ఎంబీబీఎస్ చేస్తూ ఉన్నారు, BDS చేస్తూ ఉన్నారు అప్పుడు.
అది BDS. Yes. Yes.
Wow,
Third year లో నేను పార్టిసిపేట్ చేశాను.
okay. And then you participated in Miss India Grand International.
That was after winning that I got into that. So Grand International was the pageant I went into.
Oh,
I was the first runner up, and అలా నా జర్నీ మొదలైంది.
correct. And I think ఈ బ్యూటీ ప్యాజెంట్స్లో టైటిల్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో very few people have been lucky that they have been successful in the movie industry, and you are one among them.
<laughs> Yes, I think so.
Congratulations to you. We have seen Sushmita Sen garu, Aishwarya Rai garu, Lara Dutta, Priyanka Chopra, yeah, and వీళ్ళందరూ మనకు తెలుసు.
<laughs> Thank you. Yes. Correct. Priyanka Chopra. Yes, correct.
ఈవెన్ నమ్రత శిరోద్కర్ గారు.
Yes, actually, yeah. She also participated in Miss Indian Femina.
Yeah, we have seen successful people, but you have been really lucky that చాలా సినిమాలు మీవి సూపర్ హిట్ అయ్యాయి.
Yeah.
And Sankranti to Sankranti again,
Great. <laughs>
Yeah, Sankranti పండగ హీరోయిన్.
ఈ Cinema ఈ టైంలో పడడానికి ఈవిడ రాసులు అనుకూలిస్తున్నాయి, అది అందుకని.
Correct. <laughs>
నేను చెప్తుంటా కదా ఇంటర్వ్యూస్లో, సంక్రాంతికి వంటలు, కైట్స్, మీనాక్షి చౌదరి,
Mood. <laughs> Yes.
Yeah, కామన్.
ఈ మూడు కామన్.
వా, నాలుగోది కూడా పెట్టుకోరా సుమా.
<laughs> చాలా గ్రేట్ఫుల్ అండి.
సుమా, ఇంకా సుమా గారు ప్రతి సినిమా,
<laughs> అండ్ Suma, yes, every season, every పండగ, one common factor.
It's okay, పర్లేదు, it's okay.
ప్రతి ఫెస్టివల్ మీదే.
ఎడిట్లో నా దగ్గర వేరే వాయిస్ ఓవర్ ఉంది, అది పోస్ట్ చేసేస్తాను.
అదే చేద్దాం.
అదేసేద్దాం. సో తనది మిస్ ఇండియా డేస్ గురించి మాట్లాడాము బిఫోర్.
నా మిస్ ఇండియా డేస్లో నన్ను ఫస్ట్ రౌండ్లోనే ఎలిమినేట్ చేశారండి.
అవును, ఎప్పుడు అనిపించలేదా మిస్టర్ ఇండియా ఉంటుంది అందులో పార్టిసిపేట్ చేయాలని?
వాక్ చేశాను, ఆ వాక్ బాగాలేదని.